Hello friends, good morning to all. శుభోదయం అందరికీ. బాగున్నారు కదా? ఎస్, బాగుంటాం. ఎందుకు అంటే బాగుండాలి, ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాము అని మనం డిసైడ్ అయిపోయాము కాబట్టి బాగుంటాం కదా. మరి ఈరోజు May 7 ఏంటో తెలుసా? ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి. ఎవరి అల్లూరి సీతారామరాజు ఎంతమందికి తెలుసు? ఎంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఈరోజు అల్లూరి సీతారామరాజు గురించి చెప్తున్నారు? ఫస్ట్ మనకు తెలియాలి కదా ఫ్రెండ్స్. ఆయన ఎవరు అంటే ఒక మన్యం వీరుడు, అగ్గి పిడుగు. 2 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళకి నిద్ర లేకుండా చేసిన మన్యం వీరుడు ఆయన. ఇంత చేసి ఆయన ఏ ఏజ్లో స్టార్ట్ చేశారో తెలుసా? ఆయన విశాఖపట్నం జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో జన్మించారు. 9వ తరగతి వరకే చదువుకున్నారు ఆయన. దాని తర్వాత జ్యోతిష్యము, జాతకము, విలువిద్య, గుర్రపు స్వారీ ఇవన్నీ నేర్చుకున్నారు. 20 సంవత్సరాల వయసులోనే ఆయన మన్యంలోకి ప్రవేశించారు. వాళ్ళ యొక్క కష్టాలను చూసి చలించిపోయాడు. సో బ్రిటిష్ వాళ్ళు మన్య ప్రజలని, ఆటవికులని ఎంతగా హింస పెడుతున్నారో చూసి వాళ్ళందరినీ సంఘటితపరచడం స్టార్ట్ చేశారు. అప్పుడు ఏ మీడియా సహకారము లేదు, ఆయనకు వయసు లేదు, అనుభవము లేదు. అయినా ఆయన ఇంకొకటి ఏంటంటే ఆయన కాళికాదేవి ఉపాసకులు అని కూడా చెప్తారు ఫ్రెండ్స్. సో ఆయనకు యోగ విద్యలు కూడా తెలుసని, కాళికాదేవి ఉపాసకులు అని చెప్తారు. సో 20 ఇయర్స్లోనే ఆయన వీళ్ళ యొక్క బాధలను చూసి చలించిపోయి వాళ్ళందరినీ ఏకం చేశారు. సో దాని తర్వాత ఆయుధాల కోసం ఆయన ఏం చేశారు అంటే పోలీస్ స్టేషన్లలో వాళ్ళ యొక్క బ్రిటిష్ వాళ్ళ పోలీస్ స్టేషన్ల మీద దాడి చేయడం ప్రారంభించారు. వరుసగా 3 రోజులు 3 పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసి ఆయుధాలను సమకూర్చుకున్నారు. మన్యం ప్రజలందరినీ ఏకం చేశారు. సో 2 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళకి నిద్ర లేకుండా సాయుధ పోరాటం జరిపారు. ఎంతోమంది బ్రిటిష్ వాళ్ళు భయపడ్డారు. సో వాళ్ళు ఎంతగా భయపడ్డారు అంటే ఆయన ఒక పోలీస్ స్టేషన్కి వస్తుంటే ఆయుధాలన్నీ భూగర్భంలో దాచిపెట్టారట. అప్పుడు ఆయన ఏం చేశారో తెలుసా? నెక్స్ట్ 2 పోలీస్ స్టేషన్లను నేను ఒకటే సమయంలో సాయుధ పోరాటం చేస్తాను అని వాళ్ళకి ఛాలెంజ్ చేసి 2 పోలీస్ స్టేషన్లని ఒకే సమయంలో ఆయన రికార్డ్స్లో అల్లూరి సీతారామరాజు అని రాసి ఉంటుంది. ఆయనను చూసిన వాళ్ళు ఉన్నారు. మరి ఇది ఎలా జరిగింది అంటే అక్కడ ఒక కథనం ఉంటుంది. ఏంటి అంటే అల్లూరి సీతారామరాజుకి యోగ విద్య తెలుసు అని ఒక కథనం, ఆయనలాగే ఆయన ఫ్రెండ్ ఒకతను ఉంటారు. సో వాళ్ళిద్దరూ 2 పోలీస్ స్టేషన్లకు వెళ్ళారని ఇంకొక కథనం. ఏది ఏమైనా వ్యూహరచన అద్భుతమైనది కదా.
పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు దొరకలేదు అంటే నిరాశ చెందలేదు. రెండు పోలీస్ స్టేషన్లని అటాక్ చేస్తాను అని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని చెప్పి మరీ ఆయన అటాక్ చేసి ఆయుధాలని గెలుచుకున్నారు. ప్రజలలో ఒక నమ్మకాన్ని పెంచారు. కానీ ఎప్పుడైతే ఇంకా బ్రిటిష్ వాళ్ళు ఈయన కోసం అమాయక ప్రజలను హింసించడం ప్రారంభించారో అప్పుడు ఆయన కల్లా ఆయనే బ్రిటిష్ సామ్రాజ్యానికి లొంగిపోయారు. వాళ్ళ పోలీస్ వాళ్ళకి లొంగిపోయి ఆత్మార్పణ చేసుకున్నారు. అదే రోజు May 7. సో ఆయన బ్రిటిష్ వాళ్ళకి తన గుండెను చూపించారు. మరి అంతటి అగ్గి పిడుగు అల్లూరి సీతారామరాజు. ఏ వయసులో ఆయన ఇదంతా చేశారో తెలుసా? 27 సంవత్సరాలకే ఆయన ఇన్ని కార్యక్రమాలని కంప్లీట్ చేసి మరి వీర మరణాన్ని పొందారు. మరి అలాంటి వ్యక్తి గురించి మన పిల్లలకి మనం తెలియచేయడం అట్లీస్ట్ మన ధర్మం కదా. సో ఇప్పుడు అన్ని అవకాశాలుండి ఏమీ చేయలేకపోతున్నాం అనే పిల్లలకి ఏ అవకాశము లేదు అక్కడ. అయినా మన్యం ప్రజలను ఏకం చేశాడు. ఏ ఆయుధాలు లేవు, ఆయుధాలని వాళ్ళ దగ్గర నుంచే సేకరించారు. అంత పెద్ద బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు. చిట్ట చివరికి ప్రాణాన్ని సైతం సమర్పించాడు. మరి ఇలాంటి వీరుల గురించి మనం తెలుసుకోవడం, మన పిల్లలకి తెలియచేయడం అట్లీస్ట్ మన యొక్క కనీస ధర్మం ఫ్రెండ్స్. సో మరి ఈరోజు అల్లూరి సీతారామరాజు వర్ధంతి, 95వ వర్ధంతి. Thank you, thank you very much.